రాహుకాల సమయంలో దుర్గామాతకు దేవాలయంలో దీపం పెడితే ఎలాంటి ఫలితాలు జరుగుతుంది, అసలు దీపం ఎలా పెట్టాలో చూద్దామండి. దేవాలయంలో దీపంను ఎక్కడ పెట్టాలో అక్కడ మనం వాటర్తో కొంచెం శుద్ధి చేసుకోవాలండి. తర్వాత ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే తీసుకొని వెళ్తామో అంటే తమలపాకు కానీ, ఆకు కానీ, అరిటాకు కానీ ఆ ముగ్గు పైన పెట్టేసి దానిపైన కొంచెం రైస్ అంటే పీఠంలాగా తయారు చేయాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం దేవాలయంలో దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా పీఠం లాగా వేసి పెట్టాలండి. అంటే పీఠం రూపంలో ఫ్లవర్స్ కానీ, తర్వాత బియ్యంని కానీ అలా మనం వేసి పెట్టాలండి. నేనైతే ఈ రాహుకాల సమయంలో పిండి దీపాన్ని పెడుతున్నానండి. చాలామంది నిమ్మకాయలు కూడా పెడతారు. అలా పెట్టడం వల్ల కూడా మనకి మంచి జరుగుతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను రైస్ పైన పెట్టి రైస్ చుట్టూ ఫ్లవర్స్ పెట్టాలండి. పెట్టేసిన తర్వాత మనం తాంబూలం ఇక్కడ మనము పిండి ముద్ద ముందర తాంబూలం పెట్టాలండి. తర్వాత 2 వత్తులు తీసుకొని ఒక వత్తిగా చేసుకోవాలి. సో ఆయిల్ వేసి మనము దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా మనము అగ్గిపెట్టెతో దీపాన్ని వెలిగించకూడదండి. చాలామంది అగ్గిపెట్టెతో వెలిగిస్తారు. అలా చేయడము సరైన పద్ధతి కాదండి. మనం ఏం చేయాలంటే మొదట అగ్గిపెట్టెతో ఊదొత్తిని వెలిగించుకొని తద్వారా అంటే ఊదొత్తి ద్వారా దీపాన్ని వెలిగించాలి. ఇది సరైన పద్ధతి అండి. ఇక్కడ దీపారాధన చేసే సమయంలో మనకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఏ పనులు సరిగా జరగడం లేదు, సో వీటినన్నిటినీ తలుచుకుని అవి తొందరగా ఏ ప్రాబ్లం లేకుండా సాల్వ్ అయ్యేటట్టు అమ్మవారిని ప్రార్థించాలండి. ఈ రాహుకాల దీపాన్ని వారంలో 2 రోజులు పెట్టచ్చండి. ఒకటి మంగళవారము, రెండవది శుక్రవారము. సో మంగళవారం రాహుకాలం 3, 4:30 సమయంలో, శుక్రవారం 10:30, 12 సమయంలో మనం ఈ దీపారాధన చేస్తే చాలా మంచిదండి. నేను మా ఇల్లు కట్టేటప్పుడు ఒక 5 వారాల పాటు దుర్గమ్మ ఆలయంలో ఈ విధంగా దీపారాధన చేశానండి. దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మాకు ఎలాంటి ఆటంకాలు ఎదురవ్వకుండా చాలా తొందరగా ఇంటి పనిని కంప్లీట్ చేసేసామండి. మనకి ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ మనం అమ్మవారికి ఇలా రాహుకాల సమయంలో దీపం పెడితే ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. ఈరోజు మనం ఈ వీడియోలో రాహుకాల సమయంలో దీపంని ఎలా పెట్టాలో చూసాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.